హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, బెడ్షీట్ ఫుల్గా కప్పుకుని పడుకున్న అమ్మును చూసి అమ్ముగా అని ప్రేమగా పిలిచాడు. అయినా పలకలేదు. చెవి దగ్గర తన మీసాలతో చిన్నగా రబ్ చేస్తూ అమ్మూ అని హస్కీగా పిలిచాడు. ఆశ్చర్యకి గిలిగింతలు పెడుతున్నా కదలకుండా అలాగే పడుకుంది అమూల్య. తన భార్య యాక్టింగ్ చేస్తుందని అర్థమై అమ్ము పెదాల మీద నాలుకతో లీక్ చేయగానే ఆశ్చర్యకి లేచి కూర్చుని ఛీ తూ అని తన మూతి తుడుచుకుంది అమూల్య. ఏంటే ఒక్క రాత్రికి జరిగింది మర్చిపోయావా? నా టచ్ అంత చేదు అయిపోయిందా అని అడిగాడు అమర్. అవును, నాకేం గుర్తుకులేదు అంది పొగరుగా. అయితే గుర్తు చేస్తాను ఉండు అని టీషర్ట్ లోపలికి చేయి పోనిచ్చి తన నడుం పట్టుకుని తనకు దగ్గరగా తీసుకుని గట్టిగా ముద్దు పెట్టాడు అమర్. రేయ్ వదల్రా అని తనను విడిపించుకుని, రాత్రి చేసిన గాయాలు మానలేదు, మళ్ళీ స్టార్ట్ చేస్తావా అని చిరుకోపంగా అంది అమూల్య. ఏది చూపించు, మందు రాస్తాను అన్నాడు. నీకు కనబడవులే అంది. చూపిస్తే కదా కనపడేది అన్నాడు. గాయం పెద్దవి చేయడానికా? అవసరం లేదు. లేచి వెళ్తున్న అమూల్ని చూసి ఎక్కడికి వెళ్తున్నావు అడిగింది అమూల్య. ఆయింట్మెంట్ తీసుకుని వచ్చి నువ్వు రిమూవ్ చేస్తావా, నన్ను తీసేయమంటావా అని అడిగాడు అమర్. వద్దు అమ్ము, అంతగా ఏమీ కాలేదులే అని చిన్నగా చెప్పింది. చేసిన వాడికి నాకు తెలుసా, నీకు తెలుసా? ఈ పని పొద్దున్నే చేయాల్సింది. రేపు ప్రయాణమని ఆ హడావిడిలో పడి కుదరక మర్చిపోయాను అన్నాడు. అమూల్య టీషర్ట్ని దీపు రిమూవ్ చేయగానే సిగ్గుతో అటువైపు తిరిగింది అమ్ము. వీపు మీద తన హికీస్ని చూసి నిజంగానే నేను బీస్ట్ని అని తన మనసులో తనను తాను తిట్టుకుంటూ తాను చేసిన గాయాల మీద ఆయింట్మెంట్ అప్లై చేసి అమ్మును తన ముందుకు తిప్పుకోగానే తన పరువాల మీద చేతులు అడ్డులుగా ఉండటంతో తన చేతులు తీయబోతుంటే నాకు సిగ్గేస్తుంది అమ్ము అంది. నా దగ్గర నీకు సిగ్గెందుకే, ఆల్రెడీ నీ ఇన్నర్ గార్మెంట్తో కవర్ చేశావు, ఇంకా ఏం కనిపిస్తుంది అన్నాడు. నీ దగ్గర అయితే సిగ్గు లేకుండా ఉండమంటావా అని చిరుకోపంగా అంది. నువ్వు ఇలాగే సిగ్గుపడ్డావనుకో మళ్ళీ స్టార్ట్ చేస్తా అని తన చేతులు తీసి తన గుండెల మీద ఉన్న పంటిగాట్లను చూసి నేను నిజంగానే రాక్షసుని కదా చెప్పాడు అమర్. అవును, నువ్వు రాక్షసుడివే అంది అమూల్య. ఆ మాటకు అమర్ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే నువ్వు నా అందాల రాక్షసుడివి అని రెండు చెంపల మీద చేతులు వేసి నవ్వుతూ చెప్పింది. కాదు అమ్ము, రాత్రి నీ మీద నీతో పశువులా బిహేవ్ చేశాను కదా అని బాధగా చెప్పాడు అమర్. రాత్రి నువ్వు ఏం చేస్తున్నావో ఏం చేశావో నీ మైకంలో ప్రేమ తప్ప నాకు ఏమీ కనబడలేదు. బాడీ పెయిన్స్గా ఉంది కదా, పొద్దున స్నానం చేస్తున్నప్పుడు తెలిసింది. ఒంటి మీద నీళ్లు పడుతుంటే ఒళ్ళు నొప్పులు తగ్గాల్సింది పోయి ఇదేంటి మంటగా ఉందని చూసుకుంటే తమరి ప్రేమ ముద్రలు కనపడ్డాయి అని చెప్పింది అమూల్య. సారీ అమ్ము, చాలా నెలల నుంచి వెయిట్ చేస్తున్నాను కదా. నిన్ను అలా చూసిన ఆనందంలో, ఆ ఎక్సైట్మెంట్లో ఫస్ట్ టైం కదా, నేనేం చేస్తున్నానో తెలియకుండా బిహేవ్ చేశాను. నా ప్రేమనంతా తెలియజేయాలన్న తాపత్రయంలో సున్నితమైన నిన్ను, నీ బాడీని హర్ట్ చేస్తున్న విషయం కూడా మర్చిపోయాను. I'm really sorry అమ్ము అని చేతులు పట్టుకుని అడిగాడు అమర్. నీ ప్రేమ పెళ్ళానికి కాక ఊర్లో వాళ్ళకి చూపిస్తావా? అలాంటి ఆలోచన వచ్చిందంటే చంపేస్తా. ఆ దీపుకి దీపు నవ్వుతూ ఉంటే నీ ప్రేమే కనపడింది గాని బట్ స్వీట్ పెయిన్ తగ్గిపోతుందిలే అంది అమూల్య. అమూల్య గాయాలకు మందు రాస్తూ నెక్స్ట్ టైం ఇలా నిన్ను ఇబ్బంది పెట్టను అమ్ము, I promise you అని మనసులో అనుకుని తనని సైడ్కు పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఇప్పుడు చెప్పు బుజ్జి, ఎందుకు నా మీద కోపంగా ఉన్నావు? సడన్గా టికెట్స్ బుక్ చేశానా? నీకు చెప్పలేదనా? ఎప్పటి నుంచో బుక్ చేద్దామనుకుంటున్నా, కానీ నువ్వు గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇస్తావో తెలియదు కదా, అందుకే నా ఐడియాని హోల్డ్లో పెట్టాను. అందుకే ఆ రోజు నీ మీద కోపంతో అరిచాను. అవునా అంది. ఆ రోజు నువ్వు సరే అంటే మాల్దీవ్స్లో మన శోభనం చేసుకుందాం అనుకున్నా, కానీ రాత్రి నా కోసం స్వీట్ సర్ప్రైజ్ ప్లాన్ చేసావు కదా, ఇంకా లేట్ చేయడం ఎందుకు అని నువ్వు పడుకున్నాక ఏజెంట్కి కాల్ చేసి టికెట్స్ బుక్ చేయమన్నాను. లక్కీగా దొరికాయి అని చెప్పాడు అమర్. అని నా డీటెయిల్స్ అని అడిగింది అమూల్య. మామయ్యకి కాల్ చేసి నీ పాస్పోర్ట్ పిక్స్ వాట్సాప్లో షేర్ చేయమన్నాను. ఈ కంట్రీకి వీసా అవసరం లేదు కాబట్టి ఈజీగా పని అయ్యింది. ఏమైనా చెప్పాలా? నన్ను ఏమైనా అడగాలా? నీకు ఇష్టం లేదా అమ్ము అని అడిగాడు అమర్. అదేం లేదు, ఇంకాస్త టైం తీసుకుంటే అని చెప్పింది అమ్ము. ఇప్పటికే లేట్ చేశాం అమ్ము, వెళ్ళడం ఇష్టం లేకపోతే చెప్పు, క్యాన్సిల్ చేస్తాను. అంతేగాని నీ మనసును మాత్రం బాధ పెట్టుకోకు అన్నాడు అమర్. చచ, అదేం లేదు, నాకు చెప్పలేదని చిన్న అలక అంతే. రేపు ఫ్లైట్ ఎన్నింటికి అని అడిగింది అమూల్య. రేపు నైట్ 10 గంటలకు. బట్టలు సర్దుకున్నావా? లేదు అన్నాడు. ప్రొద్దున్నే లేచి మనిద్దరివి ప్యాక్ చేస్తాలే, పడుకో. ఇంకా వన్ డే ఉంది కదా, నా గాయాలు తగ్గుతాలే, ఫీల్ అవ్వకు అని దీపు నుదుటి మీద ముద్దు పెట్టి చేయి పట్టుకుని నిద్రపోయింది అమూల్య. ఇంతలా అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం బుచ్చి అని ప్రేమగా తన తల నిమిరి కళ్ళు మూసుకున్నాడు. అమ్ము తొందరగా రా, క్యాబ్ వచ్చింది. హా వస్తున్నా. బయటికి వచ్చిన అమ్ముని చూసి స్టన్ అయ్యాడు. నుదుటి చిన్న sticker, beige colour women's shirt, మోచేతి వరకు hands, blue colour jeans pant.
ఎడం చేతికి వాచ్, కాళ్లకు షూస్, పోనీటైల్ వేసుకున్న తన భార్యని అలానే చూస్తూ ఉంటే చూసింది చాలుగాని పద అంది అమూల్య. హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్ము భుజం మీద చేయి వేసి సీతాలకు వెళ్ళొస్తామని చెప్పి క్యాబ్లో కూర్చుని విజయవాడకు బయలుదేరారు. వాళ్ళిద్దరినీ చూసి ఆనందపడి మీరు ఇలాగే కలకాలం సంతోషంగా ఉండాలని మెటికలు విరిచింది సీతాలు. కారు ఎందుకు ఇక్కడ ఆపావు? దేశం కాని దేశం వెళ్తున్నాము, ఆయన్ని పలకరించకపోతే ఎలా అని లాక్ చేసిన గుడి బయట నిలబడి నువ్వు కూడా దండం పెట్టుకో అని ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకుని క్యాబ్లో కూర్చున్నారు. నువ్వు మారవా? నీ భక్తిగోల ఏంటి? సరే వింటావా? స్పీచ్ ఇస్తావా? చెప్పు, కట్టుకున్నాక తప్పుతుందా? అయితే నేను చెప్పనులే అని బొంగమూతి పెట్టింది. అబ్బా చెప్పవే. అమ్మ పోయాక ఒంటరినైన నాకు నా ఫీలింగ్స్, నా ఎమోషన్స్ ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక దేవుడితో చెప్పుకునేదాన్ని. అసలే భార్య పోయిన బాధలో ఉన్న మా నాన్నకు చెప్తే ఆయన బాధపడతాడని దేవుడితో మొరపెట్టుకునేదాన్ని. సమస్య తీరుస్తాడా లేదా అని కాదు, ఆయనకు మన మీద జాలి కలిగితే మన కోరికలు నెరవేరేలా స్వామి ఆశీర్వదిస్తాడు, లేకపోతే సైలెంట్గా ఉంటాడు, ఎప్పటిలాగే శిలా విగ్రహంలాగే. అంతేకాని మనిషిలా మోసమైతే చేయడు కదా. ఆయనే నాకు ఫ్రెండ్, గురువు. ఆయన వరాలు ఇవ్వకముందే మొక్కుకునేదాన్ని. ఇప్పుడు నీతో హ్యాపీగా ఉన్నానని తెలిసి కూడా ఆయన్ని పలకరించకపోతే ఫీల్ అవుతాడు, నా మీద అలుగుతాడు. అందుకే నేను ఆయన్ని మర్చిపోలేదని గుడికి వెళ్ళి ఆయన గుర్తు చేస్తుంటా. ఇప్పుడు కూడా దండం పెట్టుకున్నా అంతే. అంటే నేను వరమా శాపమా అని అడిగాడు అమర్. మొదట శాపమై తర్వాత వరమయ్యావు అని అమర్ ముక్కు పట్టుకుని లాగింది అమ్ము. నా రౌడీ బేబీ అని ముద్దు పెట్టడానికి వస్తుంటే ముందర డ్రైవర్ ఉన్నారు చూడు అని ముఖం అటువైపుకు తిప్పింది. ఎయిర్పోర్టుకి చేరుకుని ఫ్లైట్ ఎక్కి కూర్చున్నారు. ఎంతసేపు చూస్తావు అని దీపు ముఖాన్ని పక్కకు తిప్పింది. అచ్చు కాలేజీ పాపలా ఉన్నావు. ఇప్పుడు నీ ఏజ్ 10 సంవత్సరాలు తగ్గినట్టుంది తెలుసా? అయితే వెనక్కి వెళ్దామా? మెంటల్దానా, పొగడ్తకు తిట్టుకు తేడా తెలియదు. తమరు మాత్రం ముసలివాడిలా ఉన్నారా? ఈ black colour T shirt jeans ప్యాంట్లో తమరికి 25 ఏళ్ళు అంటే ఎవరైనా నమ్ముతారా? అవునా అంటూ అమ్ము భుజం మీద చెయ్యి వేయగానే చెయ్యి తీయండి, ఇది మన బెడ్రూమ్ కాదు, ఫ్లైట్, పడుకో, అక్కడికి వెళ్ళాక నిద్ర ఉండదు అని కన్ను కొట్టింది అమూల్య. నవ్వుకుంటూ పడుకున్నాడు అమర్. ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక క్యాబ్లో వెళ్ళి హోటల్కి చేరుకుని ఫుడ్ తిని రెస్ట్ తీసుకున్నారు. ఈ ఎదవ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, పైగా సెలవు పెట్టాడు, ఎక్కడికి ఊరేగాడో భార్యతో చెబుతున్నాడు సంజయ్.
ఎక్కడికైనా వెళ్ళారేమో, వెళ్తే పర్వాలేదు, ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో, లేదా ఈ మెంటలోడు ఏదైనా చేశాడేమో అని భయం. ప్రతిసారీ ఎందుకు అవుతుంది శ్రీవారు, తినండి, మళ్ళీ ఏం పెంట పెట్టిందో అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు తిని తీరాలా బంగారం, ప్రొద్దున్నుండి నువ్వు సైట్లో కష్టపడి పని చేస్తే వస్తావని నీకోసం చైనా వంటకం ప్రిపేర్ చేస్తే ఇలా దెప్పుతావా? చైనా వాళ్ళ వల్ల ప్రపంచమే అట్టుడికిపోయింది, మళ్ళీ ఆ దరిద్రపు గొట్టు వంట అవసరమా? వాళ్ళ ఇంగ్రీడియంట్స్ కాదండి, మన స్టైల్లో చేశాను, తిని ఎలా ఉందో చెప్పండి. ఒక ముద్ద నోట్లో పెట్టుకుని భార్య వైపు చూపగా, చెప్పలేనంత టేస్ట్గా ఉందా? రకరకాలుగా ఉంది మాస్టారు, అయినా వండక ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూడవా? అమ్మో, నాకు ఫుడ్ పాయిజన్ అయితే నాకేమైనా పర్వాలేదన్నమాట, నేను చచ్చిపోయినా పర్వాలేదన్నమాట. సాయంత్రం ఎందుకు ఆ మాటలు? అబ్బా పతివ్రత శిరోమణి, నువ్వు పోతే ఈ వంటలన్నీ ఎవరి మీద ప్రయోగం చేయమంటారు? ఉండండి, నీకు స్వీట్ ఇష్టమని ప్రిపేర్ చేశాను, తీసుకువస్తా. అది ఏ దేశకం వంటకమమ్మా? కొరియా అని కిచెన్లోకి వెళ్ళిపోయింది కృతిక. ఈ దేశాలే కాదు, దైవం కూడా ఇంతగా పగబడుతుందని అనుకోలేదని భార్యను తిట్టలేక, చేసిన తిండి తినలేక, అక్కడ నుండి పారిపోలేక సతమతమవుతున్నాడు సంజయ్. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి చిన్న చిన్న ప్లేసెస్ అన్నీ చూసుకుంటూ ఒకరి చేతిలో ఒకరి చెయ్యి వేసుకుని నడుస్తూ ఉండగా కాఫీ షాప్ దగ్గర ఆగి కూర్చున్నారు. కాఫీ తాగుతున్న అమ్మును చూసి, ఈ yellow colour transparent shirt, black colour స్కర్ట్లో ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా? ఇక్కడే ముద్దు పెట్టాలన్నంత ముద్దుగా ఉన్నావు అని ముద్దుగా చెప్పాడు అమర్. ఆ పని మాత్రం చేయకండి శ్రీవారు, తమరికి చెప్పాను కదా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనని, అందుకే డ్రెస్సెస్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నా. తమరు మాత్రం ట్రెండీగా లేరనుకున్నారా? గోవా బీచ్లో వేసుకున్నట్టు పూల చొక్కా షార్ట్ వేసుకుని సూపర్ హాట్గా ఉన్నారు అంది అమ్ము. అమ్మో, నా పెళ్ళానికి రొమాంటిక్ సెన్స్ పెరిగిపోయిందే, అంతా శ్రీవారి ట్రైనింగ్ అంది నవ్వుతూ. చూడవలసిన ప్లేసెస్ చూసేసి అలసిపోయి నిద్రపోయారు. 2 రోజుల నుండి అమ్మాయి ఫోన్ నుండి ఫోన్ రాలేదంటే ఏదైనా ప్రాబ్లమా లేక అంతా సవ్యంగా ఉందా అని ఆలోచిస్తూ వాట్సాప్లో అల్లుడుగారు పాస్పోర్ట్ ఫొటోస్ షేర్ చేయమనడం గుర్తుకొచ్చి ఎక్కడికైనా వెళ్ళారా, అదే నిజమైతే నాకంటే సంతోషించేవాళ్ళు ఎవరూ లేరని హ్యాపీగా నిద్రపోయారు నరేంద్ర గారు. ప్రొద్దున్నే లేచి రెడీ అయ్యి 2 డేస్ అరిస్టాటిల్కి వెళ్ళారు కాబట్టి దానికి వెళ్ళే లోపల మ్యూజియం చూసి స్టార్ట్ అవుదామన్నాడు అమర్. మ్యూజియం చూసేసి వాళ్ళు చేరవలసిన ప్లేస్కి చేరారు. వాళ్ళు బుక్ చేసిన రిసార్ట్కి వెళ్ళగానే రిసార్ట్ దగ్గర నేచర్ని చూసి వావ్ సూపర్ అమ్ము అని దీపుని హత్తుకుంది. ఇంకా చూడాల్సినవి ఉన్నాయి, పద వెళ్ళి రెడీ అవుదాం అని రూమ్లోకి వెళ్ళారు. సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో sea green colour floral print knee length ఫ్రాక్లో ఉన్న అమ్మును ఇసుకలో కూర్చుని ఒక కాలు చాపి ఇంకొక కాలు దాని మీద వేసుకుని రెండు చేతులు వెనక్కి పెట్టుకుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న అమూల్యను చూసి, అరే వాహ్, ఏం ఫోజులో ఉన్నావే నా బంగారం అని తన పాదాల వద్ద కూర్చుని అమ్ము పాదాల్ని చేతిలోకి తీసుకుని చేతితో పాదాల్ని తడుముతూ ఉంటే, వదులు, నా కాళ్ళు పట్టుకోకూడదు అంది అమ్ము. ష్, సైలెంట్గా ఉండు, నాకు తెలుసు. అమ్ము పాదాన్ని సుతారంగా మీటుతూ తాను పెట్టిన మెట్టెలు కనపడగానే అమ్ము పాదం మీద చిరుముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి అమూల్యకు జివ్వుమని బాడీ అంతా కరెంట్ పాస్ అయినట్టు అనిపించింది. తన పాదాల్ని గుండె మీద పెట్టుకుని, నా ప్రాణంలో ప్రాణమై, నా ఊపిరిలో ఊపిరివై, నా శ్వాసలో శ్వాసవై ఉన్నావు ప్రియా అనగానే తన కాళ్ళు వెనక్కి తీసుకుని దీపుని హత్తుకుని I love you అమ్ము అని చెప్పి దీపు పెదవినందుకుని తన ప్రేమను అధరాల ద్వారా తెలియజేసింది అమూల్య. తన ప్రియసఖి అందించిన మధువుని ఆనందంతో స్వీకరిస్తూ తిరిగి తన ప్రేమను తన ఊపిరి ద్వారా తెలియజేస్తున్నాడు. సుదీర్ఘ చుంబనం తర్వాత బీచ్లో కాసేపు ఆడుకుని ఒడ్డు దగ్గర ఇసుకలో దీపు ఒక చేయి తన తల కింద, ఇంకొక చేయి తన గుండెల మీద పడుకున్న అమ్ము భుజం చుట్టూ చేయి వేసి సూర్యుడు అస్తమించాక ఆ చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ తన చెలి ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుని అమర్ పడుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత రిసార్టుకు వెళ్ళి డిన్నర్ చేసి ఆ రాత్రిని ఒకరి ప్రేమను ఒకరు పంచుకుని ఇద్దరు మళ్ళీ ఏకమయ్యారు. పొద్దున్నే లేచి ఉదయిస్తున్న సూర్యుని చూద్దామని రిసార్ట్ బయటకు వెళ్ళి కాసేపు నేచర్ని ఎంజాయ్ చేశారు. బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ జరుగుతున్న లైవ్ ప్రోగ్రామ్స్ చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అమ్ము, ఈ నైట్కి డిన్నర్ కోసం స్పెషల్ టేబుల్ మనిద్దరి కోసం బుక్ చేశాను, గెట్ రెడీ అని చెప్పి తాను రెడీ అయ్యి బయటికి వెళ్ళాడు అమర్. కాసేపటి తర్వాత డోర్ తట్టగానే డోర్ ఓపెన్ చేసిన అమ్మును చూసి స్టన్ అయ్యి తన కళ్ళను తానే నమ్మలేనట్టుగా అలానే చూస్తూ ఉన్నాడు. Red colour plain sari, sleeveless blouse, loose hair, నుదుటి మీద చిన్న స్టిక్కర్, ముఖానికి లైట్గా మేకప్, పెదాలకు లిప్స్టిక్ వేసుకుని సేమ్ కలర్ బ్యాంగిల్స్, మెడలో తానిచ్చిన డైమండ్ చైన్ లాకెట్, చెవులకు డైమండ్ స్టడ్స్, సింగిల్ పైట వేసుకుని రెడీ అయ్యి చీరలో తన అందాలు స్పష్టంగా కనపడుతున్న అమ్మును చూసి దీపు తన గుండెల మీద చేయి వేసుకుని ఇది నా పెళ్ళామేనా అని స్థానువై అలాగే నిలబడి చూస్తూ ఉంటే దీపు ముఖం మీద చిటిక వేసి చూసింది చాలుగాని వెళ్దామా అని అమర్ చేయి పట్టుకుని నడుస్తోంది అమూల్య. స్పెషల్గా ఆర్డర్ చేసిన టేబుల్ దగ్గరికి అమూల్యను తీసుకువెళ్ళాడు. దీపు మోకాళ్ళ మీద కూర్చుని తన చేతిలో రింగు పట్టుకుని ఇలాగే ఇంతే హ్యాపీనెస్తో లైఫ్ అంతా నా తోడుంటావా అని ప్రేమగా ప్రపోజ్ చేశాడు అమర్. దీపు చేయి పట్టుకుని లేపి తప్పకుండా అని ఏడుస్తూ తల ఊపింది అమూల్య. అమ్ము ఎడమ చేతికి రింగు తొడిగి అక్కడ లవ్ షేప్లో ఉన్న రెడ్ వెల్వెట్ కేక్ని ఇద్దరూ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని డిన్నర్ చేస్తున్నారు. అమ్ము డిన్నర్ చేస్తూ white transparent V neck shirt same colour ప్యాంట్లో చాలా బాగున్నావు అమ్ము అంది. Thanks darling అని నవ్వుతూ చెప్పాడు. గ్లాస్లో ఉన్నది వైన్ ఏమో అని పక్కన పెట్టింది. దీపు తాగుతుంటే కోపంగా చూడటంతో ఇది ఆల్కహాల్ కాదు బంగారం, only wine, one glass please అని బతిమాలుతూ అడిగాడు అమర్. ఓన్లీ వన్ గ్లాస్ అని పర్మిషన్ ఇచ్చింది అమూల్య. డిన్నర్ చేసి నైట్ వ్యూ చూద్దామని ఒకరి చేతిలో ఒకరు చేయి వేసుకుని ఇద్దరూ బీచ్కి వెళ్లారు. ఇసుకలో ఇద్దరూ కూర్చుని ఏంటి అమ్ము ఇవి సర్ప్రైజ్లా షాక్లా అని ఆశ్చర్యంతో అడిగింది అమూల్య. ఏం నచ్చలేదా బుజ్జి అని అడిగాడు అమర్. ఊపిరి ఆడ్డం లేదు అంది. నేను ఊపిరి అందిస్తానుగా అని అమ్ము పెదవి అందుకుని ప్రేమగా ముద్దు పెట్టగా దీపు జుట్టులోనికి వేళ్లు పోనిచ్చి అతని ముద్దుకు సహకరిస్తూ తన ప్రేమను తెలియజేస్తూ ఉంది. తన చెలికాడి ముద్దులో తన మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంటే అతడిని ఆపలేకపోయింది. సుదీర్ఘ చుంబనం తర్వాత ఊపిరి పెదవులు భారమై పెదవులు విడిపడ్డాయి. ఏడుస్తున్న అమ్మును చూసి తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఎందుకమ్ము అంత హార్ష్గా పెట్టానా అని లాలనగా అడిగాడు అమర్. లేదు, హ్యాపీ అంతే. అమ్ము నుదుటి మీద ముద్దు పెట్టి తన చెంపల మీద పెదాలను తాకుతూ అమ్ము పెదాలను లైట్గా టచ్ చేసి అమ్ము ముఖాన్ని తన గుండెలకు హత్తుకున్నాడు. అమర్ నడుము చుట్టూ చేతులు వేసి హత్తుకుని సైలెంట్గా మనసు ద్వారా సంభాషించుకుంటూ ఒకరి కౌగిలిలో ఒకరు కాసేపు అలాగే ఉండిపోయారు. రిసార్ట్లో రూమ్కి వెళ్ళగానే అమ్ముని వెనక నుండి హత్తుకోగానే అమ్ము బొమ్మలా అలాగే నిలబడిపోయింది. తర్వాత ఏం జరుగుతుందో ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ స్టోరీని వినాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.